దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పద్నాలుగవ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం. దేవుడు ఆయన ఆత్మ ద్వారా తన సేవకులను నింపి అనేక మంది దైవరాజ్యంలో వారసులుగా, హక్కుదారులుగా ఉండుట కొరకై సంసిద్ధపరుస్తున్నాడు. అందులో భాగంగా అపోస్తులుడైనటువంటి పౌలు అనేక ప్రాంతాల్లో దేవుని సువార్తను ప్రకటిస్తూ, అనేక మందిని శిష్యులుగా తయారు చేస్తూ, అనేక సంఘాలు కట్టుతూ దేవుడు ఎట్టి విధంగా నడిపిస్తున్నారో ఆత్మ ప్రేరణతోనే తను పరిచర్యను సాగిస్తూ ఉన్నారు. అటు విధంగానే సాగుతూ ఉంటుండగా పరిచర్యలో ఎన్నో ఆటంకాలు వచ్చాయి, ఎన్నో అభ్యంతరాలు వచ్చాయి, ఎన్నోసార్లు కొట్టబడ్డాడు, ఎన్నోసార్లు ప్రమాదంలో చిక్కుబడ్డారు. అయినా సరే పరిచర్య ఏనాడు ఆపకుండా, దేవుణ్ణి ఎప్పుడు కూడా దూషించకుండా బహు నమ్మకంగా ఆయనకు అప్పగించబడినటువంటి పరిచర్యను సాగించిన గొప్ప భారభరితమైన ఆత్మల పట్ల భారం కలిగిన ఒక దైవ సేవకుడు అపోస్తులైనటువంటి పౌలు గారు. ఆయన మనందరికీ గొప్ప ఆదర్శం. ఎందుకంటే నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పారు. అంత క్రీస్తు మాదిరిని కలిగినటువంటి దైవజనుడు పౌలు గారు. అంత అద్భుతమైనటువంటి దేవుని యొక్క ఆలోచన చేత నింపబడి నడిపించబడుతూ పరిచర్యలో ముందుకు వెళ్తుండగా పరిచర్యలో ఉన్నటువంటి శిష్యులను హెచ్చరించి, నేను మాసిదోనియాకు వెళ్తున్నాను అని వారిని బలపరిచి మాసిదోనియాకు బయలుదేరాడు. ఆ ప్రాంతాల్లో వారిని దర్శిస్తూ ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఆయన పరిచర్య చేశాడో ఆ ప్రాంతాల్లో పరిచర్యను ముందుకు సాగిస్తూ కొద్దిమంది సేవకులను ఆ ప్రాంతంలో పెడుతూ ఉన్నారు. అపోస్తలుడైన లూకా రాసినటువంటి ఈ అపోస్తుల కార్యాల్లో ఆయన వర్ణించిన విధానంలో పౌలు సేవ అంతా మాసిదోనియా, గ్రీసు దేశాలలోనే ఉన్నట్లు మనం గమనించగలుగుతాం. థెస్సలొనీకలో ఉన్నటువంటి వారి దగ్గరకు, మరికొన్ని ప్రాంతాల్లో ఉన్నవారి దగ్గరకు కొంతమందిని పంపిస్తూ పరిచర్యను బలపరచటానికై ఇష్టపడ్డాడు. ఆయన ఏది ఏమైనా యెరూషలేముకి వెళ్ళాలనే ఒక సిద్ధపాటు ఉన్నది. కారణం ఏంటి అని అంటే, దేవుడు ఏ పట్టణానికి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా నువ్వు చివరికి యెరూషలేముకి వెళ్ళాలి అనే ఒక బలమైనటువంటి ఆత్మ ప్రేరణ ఆయనకి ఇస్తూనే ఉన్నాడు. అంటే తన ముగింపు అక్కడ ఉండబోతుంది అని తెలియచేయడం ముందుగానే తెలియచేస్తున్నాడు. ఆయన తన సహోదరులతో ప్రభు బలలో పాల్పొందుకొని ఏడు దినాలు అక్కడ ఉండి ఆ తర్వాత వారిని బలపరచు మరుసటి రోజే వేరొక ప్రాంతానికి వెళ్ళవలసిన వాడై ఉండి ఆ రాత్రి విస్తారంగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడట. అలాగున ప్రకటిస్తూ ఉంటుండగా అర్ధరాత్రి అయిపోయింది. ఆ టైంలో అతను మేడగదిలో మూడవ అంతస్తులో జరుగుతుంది మీటింగ్. ఆ మూడవ అంతస్తు కిటికీలో ఐతుకు అనేటువంటి ఒక యవనస్తుడు కూర్చొని వాక్యాన్ని వింటున్నాడు. దేవుని పట్ల మంచి ఆసక్తి ఉన్న కుర్రోడే అందరితో పాటు వచ్చాడు. ఆ దినాన్న వాక్యం వింటున్నాడు. కిటికీలో ఉన్నాడట. మధ్యరాత్రి అయిపోయింది కనుక నిద్ర కొంచెం అతన్ని ఆవరించింది. అతను ఆ పైనుంచి కిందకి కిటికీలోంచి పడిపోయాడు. వాస్తవానికి మనకున్న కిటికీలు లాంటి కిటికీలు కాదు, అప్పుడు వాటికి గ్రిల్స్ కానీ ఏముండేవి కాదు. కనుక అందులో కూర్చున్నాడు, పైనుంచి కిందకి పడిపోయాడు. ఓ పక్కనేమో వాక్యం జరుగుతూ ఉంది. ఐతుకనే యవనస్తుడు చనిపోయాడు. పౌలు గారు పైనుంచి కిందకు వచ్చినప్పుడు చూస్తే అతను చనిపోయాడు.
అతనిని లేవనెత్తి బ్రతికించి మరలా మేడగదులకు తీసుకెళ్ళాడట. అయినా వాక్యం ఆపలేదు. ఒక చిన్న డిస్టర్బెన్స్ అయింది. ఆ డిస్టర్బెన్స్ తర్వాత మరలా వాక్యాన్ని కంటిన్యూ చేసి దాదాపుగా తెల్లారి వరకు దేవుని వాక్యాన్ని చెబుతూనే ఉన్నాడట. పౌలు గారికి ఎంత భారం చూడండి. ఎవరైనా ప్రయాణం వెళ్తున్నారు అని అంటే ఎందుకు వచ్చిన పని, చక్కగా నిద్రపోదాం, రేపు ప్రయాణంలో క్షేమం కలిగి ఉంటుంది అనుకుంటారు. కానీ పౌలు గారు అలా చేయటం లేదు. రేపు నేను వెళ్ళిపోతాను, మళ్ళీ నేను తిరిగి రాను వీళ్ళ దగ్గరికి. మరి తిరిగి రాను కనుక వీళ్ళకి కొన్ని మాటలు చెప్తే బలపరచబడతారు, ఆదరించబడతారు, నిరీక్షణ కలిగి ఉంటారు అని ఒక గొప్ప ఉద్దేశం. సేవకుడు ఎప్పుడైనా ఒక అరగంట సేపు వాక్యం చెప్పాల్సి ఉండి ముప్పావు గంట సేపు చెప్తే ఈరోజు ఎక్కువ చెప్పారేంటి అనుకుంటారు. ఒకవేళ గంట సేపు చెప్పాల్సిన సందేశం గంటన్నర కనుక సమయం ముందుకు వెళ్తే ఈరోజు చాలా ఎక్కువసేపు చెప్పేశారని ఆలోచన చేస్తారే తప్ప, అయ్యో ఈరోజు నేను వాక్యం విని బలపరచబడాలి, సమయం కాదు అనే ఆసక్తి ప్రజల్లో కనబడడం చాలా అరుదే. ఎందుకు అనంటే మరలా వింటామో వినమో, ఈరోజు ప్రభు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి మనసు లేనివారు చాలా మంది ఉన్నారు. పైగా గడియారం వైపు చూస్తారు, పైగా ముఖం సీరియస్గా పెట్టిన వాళ్ళు ఉంటారు, వికారంగా మారిపోతున్నట్లు ఉంటారు. వాక్యం పట్ల ఆసక్తి కలిగి వాక్యం వినగలిగితే, హృదయాలు కదిలించబడితే పశ్చాత్తాపంలోనూ ఆదరణలోనూ నింపబడతాం. అందుకే వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. ఈ సంఘానికి తెల్లవారు వరకు వాక్యాన్ని చెప్పారు, వాళ్ళు బలపరిచారు. ఈ ఐతూకును మరల పైకి తీసుకెళ్ళిన తర్వాత అతని ద్వారా చాలా మంది ఆదరించబడ్డారట. ఎందుకనంటే చనిపోయిన వ్యక్తిని దేవుడు బ్రతికించాడు అని వారు బలపరచబడ్డారు. ఆ తర్వాత పౌలు గారు వేరొక ప్రాంతానికి వెళ్ళాలని ఆలోచన చేసి మితులేనే అనే ప్రాంతానికి వెళ్ళారు. అక్కడి నుంచి కియోసునకు వచ్చారు. మరలా అక్కడి నుంచి ఇంకో ప్రాంతానికి. అలాగున అతను సాగుతూ ఆయన అనుకున్నాడు, నేను పెంతెకోస్తు దినానికి యెరూషలేముకి వెళ్ళిపోవాలి అని. ఇంకా సమయం ఆసన్నమైందని ఆయనకు అర్థమైపోయింది. అందుకని ఇంతకు ముందు ఎక్కడైనా నెలలు సంవత్సరాలు ఉండేవాడు అవసరమైతే, కానీ ఇప్పుడు అలాగ ఉండటం లేదు, ఎప్పటికప్పుడే ముందుకు సాగుతూ ఉన్నాడు.
మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మన సమయం ఆసన్నమైనప్పుడు, ప్రభు ప్రేరణ మనకు కలిగినప్పుడు వెనకంజ వేయకుండా ఆయన జరిగించబోతున్న కార్యముల కొరకు ఆతురము కలిగి ముందుకు సాగవలసిన వారముగా ఉన్నాము. పౌలు గారు ఆసియాలో ప్రవేశించిన తర్వాత ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఇప్పుడు వరకు మీ మధ్యలో నేను ఎలాగున్నానో, నాకు అనేకమైన శోధనలు వచ్చాయి, యూదులు నా మీద ఎన్నోసార్లు కుట్రలు పన్నారు, అయినా సరే నేను కన్నీళ్లు కారుస్తూ వినయంతో మీ మధ్యలో ఎలాగున్నానో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నేను మూడు సంవత్సరాలు మీ మధ్యలో అలాగున్న బలపరిచి మీ మధ్యలో మాదిరికరమైన వ్యక్తిగా నేనున్నాను. నేను ఏది నాకు ప్రయోజనకరమైందని అర్థమైందో దాని విషయంలో మీకు ఎప్పుడు కూడా వెనకంజ వేయకుండా మీకు బోధించాను. నేను దేవుని ఎదుట సంపూర్ణమైన హృదయం కలిగిన వాడనై, దేవుని పట్ల ఆసక్తి కలిగిన వాడనై, అందరికీ కూడా ఒక బలమైన సాక్ష్యాన్ని నేను చెప్పాను. మీకు తెలిసి ఈ విషయాలన్నీ అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఒక సేవకుడు సంఘానికి, సమాజానికి ఈ మాటలు చెప్పగలిగితే అక్కడున్న ప్రజలు ఖచ్చితంగా బలపరచబడగలుగుతారు. కారణం ఏంటంటే, మీ ఎదుట నేను ఎలాగున్నానో అని చెప్పడం అది చాలా కష్టమే. దావీదు సమూయేలు మాట్లాడుతూ, మీకు ఎవరి దగ్గర నేను ఏమీ తీసుకోలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ఈ పరిచర్య అంతా కూడా నిస్వార్థంగా నేను చేశానని సమూయేలు చెప్తూ, మీ దగ్గర ఏమన్నా అన్యాయంగా తీసుకున్నానేమో నాకు చెప్పండి అంటాడు. ఏమి అద్భుతమైనటువంటి మాట. నేను మీ దగ్గర ఎలాగున్నానో అనే మాటను అడిగినప్పుడు వారు చాలా విషయాలు ఒకవేళ ఒక సేవకుడు గురించి మంచి చెప్పగలిగితే అది ధన్యకరమైన విషయం. కానీ ఏ విషయంలోనూ కూడా తనలో లోపం ఉన్నట్లు మాట్లాడటం లేదు. నేను పరిపూర్ణంగా దైవ పరిచర్యను జరిగించాను, కావలితే మీరు గుర్తు చేసుకోండి అన్నాడు. ఈ రోజున ప్రతి సేవకుడు అలాగున గనక సేవ చేయగలిగితే, ధన వ్యామోహం లేక, శరీర ఇచ్చలు లేక, ఇతరమైనటువంటి ప్రలోభాలకు లొంగక, కేవలము దేవుని సేవే అనే భారముతో కనుక పరిచర్య చేయగలిగితే అద్భుతమైన రీతిలో అనేక ఆత్మలు పట్టబడతారు, కట్టబడతారు, ప్రభు రాజ్యానికి వారసులుగా, హక్కుదారులుగా మార్చబడతారు. యెరూషలేములో శ్రమ పడాలని, బంధకాలు ఉన్నాయని పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికి వెళ్ళినా తనకు తెలియజేస్తున్న విషయాన్ని బట్టి చివరిగా అక్కడున్నటువంటి వారికి చెప్తున్నాడు.
నేను యేసుక్రీస్తు వలన పొందిన ఈ పరిచర్య ఏది ఏమైనా తుదముట్టించాలని నా ప్రాణాన్ని నేను ప్రియముగా ఎంచుకోలేదు అన్నాడు. ఒక సేవకుని యొక్క పరిపూర్ణమైన బాధ్యత, భారం ఏంటి అనంటే తనకు అప్పగించబడిన పరిచర్యను సంపూర్తి చేయడం, ఏది ఏమైనా ప్రభు ఎదుట ఆ సంఘాన్ని నిలవబెట్టగలగడం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి కనుక మనం చదివితే ఆయన అంటాడు, మడతైన, మచ్చైన, డాగైన, కళంకమైన అటుది ఏమీ లేకుండానట్లుగా నిర్దోషంగాను పరిశుద్ధంగాను నిర్మలమైన ఉదకంతో స్నానం చేసినటువంటి సంఘముగా ప్రభు ఎదుట నిలబెట్టాలని నేను ప్రయత్నం చేస్తున్నాను, అదే దేవుని ఉద్దేశం అన్నాడు. అంటే దేవుడు తనకు అప్పగించినటువంటి పరిచర్యలో నిర్దోషులుగా మార్చబడాలి, నీతిమంతులుగా మార్చబడాలి, పరిశుద్ధులుగా మార్చబడాలి, కలంకం లేని వారుగా మార్చబడాలి. దేవుడు మెచ్చేటువంటి స్థితి వారు కలిగి ఉండాలి. దేవుడు ఆ విధంగా కోరుకుంటున్నాడని పౌలు గారు చెప్పకనే చెప్తున్నాడు. మరి మనం ఏం చేయాలి? సంఘ బిడ్డలుగా దేవుని ఎదుట పరిశుద్ధమైన వారిగా నిలబడటానికై ప్రతి క్షణం ప్రయత్నం చేయాలి. ప్రతి దైవ సేవకుడు సంఘాన్ని అలా నిర్దోషంగా దేవుని ఎదుట ఉండేటట్లుగా నీతి సంబంధమైనటువంటి మాటలు మాట్లాడుతూ, బోధిస్తూ, బ్రతుకుతూ సాగాలి. కానీ కొన్ని సంఘాలను చూసినప్పుడు, సేవకులను చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే అసూయ, ద్వేషం, కుళ్ళుతనం, రకరకాలైనటువంటి చెడు మాటలు సంఘానికి బోధిస్తున్న పరిస్థితులు నేను గమనిస్తూ ఉన్నాను. ఒక సేవకుడు చెప్పాల్సినటువంటి మాటలు సంఘానికి పరిశుద్ధత, ప్రేమ గురించి ప్రకటించడానికి బదులుగా ఇతర సేవకుల పట్ల, ఇతర విశ్వాసుల పట్ల ద్వేషాన్ని రెచ్చగొట్టేటట్లుగా ప్రకటించగలిగితే ఆ సంఘం ఏమవుతుంది? దేవుని ఎదుట నిలబడగలదా? పరిశుద్ధంగా ఉండగలదా? దేవుడు యోగ్యమైన సంఘమని మెచ్చుకోగలడా? ఆ సేవకుడిని బలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పగలడా? చెప్పలేడు. అలా చెప్పడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశమే లేదు. కానీ పౌలు గారు చెప్తున్నారు, నేను ఆయన అప్పగించబడిన ఈ పనిని, అప్పగించిన ఈ పనిని నేను జరిగించుట కొరకై నా ప్రాణాన్ని కూడా నేను లెక్క చేయలేదు అంటున్నాడు. ఇది ఒక సేవకుడు చెప్పాల్సినటువంటి అతి శ్రేష్టమైన మాట. ఆయన ఈ మాటలు చెప్పంటున్నాడు, మరలా నేను మీకు కనపడను ఇంకా.
ఒకవేళ ఎవడైనా కనుక నాశనం అయిపోయి ఉంటుంటే, ఎవడైనా పాడైపోయి ఉంటుంటే దానికి నేను కారణం కాదు. ఎందుకనంటే నేను చెప్పాల్సినటువంటి దైవ లేఖనాలను విశదంగా అద్భుతమైన రీతిలో వర్ణించి బోధించాను. అయితే మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని కాయటానికి ఇప్పుడు మిమ్మల్ని దేవుడు నాయకులుగా, అధ్యక్షులుగా ఉంచాడు. కాబట్టి మందను గూర్చి, మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండండి అని అక్కడ ఉన్నటువంటి వారిని హెచ్చరిస్తున్నాడు. సంఘ బిడ్డలు ఎలా ఉండాలో, సంఘాన్ని నడిపించేవారు ఎలా ఉండాలో హెచ్చరికలు తెలియచేస్తూ దేవుడు మందను అప్పగించాడు మీకు. మందను గురించి మీరు లెక్క చెప్పాలి, మీ గురించి కూడా లెక్క చెప్పాలి. అంటే దేవుడు అప్పగించిన ప్రతి సంఘ బిడ్డ కొరకు లెక్క అడుగుతాడు. ఓ పది మందిని అప్పగించినా, వంద మందిని అప్పగించినా, లక్ష మందిని అప్పగించినా అందరి గురించి అడుగుతాడు. వారు ఎలాగున ఆత్మీయంగా వారి జీవితాలు కట్టబడి దేవునిలో ఉన్నారో, వారిని ఎలాగున ఆత్మీయంగా నడిపిస్తున్నారో, సంఘం పట్ల ఆ సేవకునికి ఎలాంటి భారం ఉందో, వీటన్నిటిని బట్టి దేవుడు ఒక దినాన్ని అడుగుతాడు, ఏం చేసావని. స్వార్థాన్ని నింపాను, దేవా నీకు దూరం చేశాను, ప్రార్థన లేకుండా చేశాను, విశ్వాసంలో ఉండకుండా చేసేసాను అని చెప్పేవాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. ధన సంబంధమైన వాటి మీద మనసు పెంచాను, శరీరేచ్ఛలను రెచ్చగొట్టాను అనే వాళ్లే ఉన్నారు తప్ప, ఆత్మ నింపుదల కొరకే మోకరింపజేశాను, ఉపవాసంలోను భక్తిలోను పెంచగలిగాను, అనేక మందికి సువార్త అందించేటట్లుగా వారందరినీ సంసిద్ధపరిచాను అని చెప్పేవాళ్ళు కనబడటం లేదు. హంగామాలు, ఆర్భాటాలు, ప్రజల ముందు కనబడాలనేటువంటి తాపత్రయాలే కనబడుతున్నాయి. కానీ ప్రభు ఎదుట నిలబడాలి, కనబడాలి అనేటువంటి ఆశ, ఆసక్తి నేటి దినాల్లో సేవకుల్లో కానీ సంఘాల్లో కానీ కనబడటం అరుదుగా ఉంది. కనుక దేవుని ఎదుట నిర్దోషంగా ఉండేటట్లుగా అందరూ కూడా సంసిద్ధపరచబడకపోతే ఆయన రాకడలో ఎత్తబడలేరు బిడ్డలారా. అందుకే ఆయన రాకడలో ఎత్తబడుట కొరకై, దేవుని యొక్క వాక్య నెరవేర్పు కొరకై పరిశుద్ధమైన వారిగా ముందుకు సాగాలని పౌలు గారు తెలియచేస్తూ ఉన్నారు. ఆయన ఏం చేశాడట? మూడు సంవత్సరాలు రాత్రింబవళ్ళు కన్నీళ్లు కార్చుచు కన్నీళ్లు కార్చుచు దేవుని పరిచర్యను జరిగించాడట. ఏమి అద్భుతమైన మాట! ఒక సేవకుడు సంఘం కొరకు పడిన ప్రయాస చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సంఘం కొరకు కన్నీళ్లు కార్చి సంఘం కొరకు రాత్రి పగలు నిద్రా సుఖాన్ని విడిచి వాళ్ళకి బుద్ధి చెబుతూ సరిచేస్తూ వారిని బలపరుస్తూ ఉన్నాడట. అలా చెప్పాలంటే ఈరోజు గద్దింపు లేదు సంఘాల్లో. ఉపవాసాలు, కన్నీళ్లు అనేది కష్టమే. అప్పగించిన సంఘం ఎటు వెళ్తుంది? పరిశుద్ధతలోనికైనా, పరలోకం వైపేనా? దేవుడు అడుగుతాడు. ప్రతి ఒక్కరి గురించి లెక్క అడుగుతాడు, ప్రతి ఒక్కరిని లెక్క అడుగుతాడు. అందుకే ఎవరికి వారు పరిశుద్ధపరచబడి దేవుడు అనుగ్రహించేటువంటి స్వాస్థ్యాన్ని పొందుట కొరకై ఆయన ఎదుట ఉండగలగాలి. పౌలు గారు అంటారు, నేను ఎవరి దగ్గరైనా వెండి కానీ బంగారం కానీ ఒక వస్త్రాన్నైనా ఆశించేనా? అవసరమైతే నాతో ఉన్నవారి కొరకు కష్టపడ్డాను, అంతే తప్ప నేనేమి ఆశించలేదు ఎవరి దగ్గరనని. అలాంటి వారు కనబడుతున్నారంటారా అని ప్రతిరోజు ఆశించే మాటలే, ప్రతిరోజు ఏదో కోరుకున్న మాటలే. ఇంత సేవ చేస్తున్నాను, నాకేమైనా ఇచ్చారా, నాకేమైనా పెట్టారా అనేవాళ్ళు ఉన్నారు. అంతే తప్ప నేను ఎప్పుడైనా ఏమన్నా కోరుకున్నాను మీ దగ్గర? భౌతికమైన వాటిని కోరట్లేదు, ఆత్మ సంబంధమైన వాటిని కోరుతున్నాడు. ప్రభు ఎదుట కనబడాలనే ఆరాటమే తప్ప ప్రజల దగ్గర కనబడి ఏవో పొందుకోవాలనే తాపత్రయమే లేదు. ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు కేవలము పరలోక సంబంధమైన మనసుతోనే కనుక బ్రతకగలిగితే ఈ పాటికి ఎప్పుడుకో ప్రభురాజ్యం ఏర్పడిపోను. సంఘాలన్నీ కూడా ఒక ప్రాంతంలోనూ, ఒక ఏరియాలోనూ, ఒక కుటుంబానికో కులానికో అన్నట్లు ఉండకపోను. ప్రపంచమంతా చుట్టబడిపోయి ఈ రోజుకి క్రైస్తవత్వం మరింత విస్తృతంగా ప్రబలిపోయి ఉండి ఉండునేమో. కనుక నీటికైనా సరే మనం ఆలోచన కలిగి, దైవ భయం కలిగి దేవునిలో సాగుట కొరకై సిద్ధపడదాం. అపోస్తులైన పౌలు గారు యెరూషలేముకి వెళ్ళేటప్పుడు వాళ్ళందరికీ చెప్తున్నాడు, నేను మరలా మీకు కనబడను, నా ముఖం మీకు కనబడదు అని. వాళ్ళందరూ నట ఆయన ఓడెక్కించడానికి వచ్చినప్పుడు ఆయన ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో వారు జ్ఞాపకం చేసుకున్నది ఏంటంటే, మీ ముఖాన్ని మళ్ళీ నేను చూడను, ఇక నేను కనబడను మీకు అని. ఆ మాట తలుసుకుని ఎక్కెక్కి ఏడ్చారట. ఏమి అద్భుతమైన సంఘం అండి.
సేవకుడు కోసం కన్నీళ్లు కార్చగలిగిన సంఘం అది. అబ్బా, ఏమి అద్భుతమైన మాట. సేవకుడు వెళుతున్నాడు అని అంటే ఆ ప్రయాణం చివరి వరకు వచ్చి దగ్గరుండి సాగనంపిన సంఘం అది. సేవకుడు కొరకు ప్రాణం పెట్టగలిగినంత మనసు కలిగిన సంఘం అది. ఈరోజు సంఘాలు అలా ఉన్నాయో లేవో ఎవరికి వాళ్ళే పరీక్షించుకోండి. ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మరి నువ్వు ఎలాంటి విశ్వాసిగా ఉన్నావు? సేవకుడి కోసం కన్నీళ్లు కారుస్తావా? సేవకుడినే కన్నీళ్లు పెట్టింతవా? సేవకుడి కోసం నువ్వు అంత ప్రేమను చూపించగలుగుతున్నావా? ప్రతి సంఘం పౌలు గారు కట్టిన సంఘం లాగే భారాన్ని, ప్రేమను కలిగి ఉండగలిగితే అనేక మంది క్రీస్తుకు రాయబారులుగా మార్చబడతారు. అనేక మంది ప్రభుకి హక్కుదారులుగా మార్చబడతారు. అలాగే దైవరాజ్యం కట్టబడి అనేక మంది ప్రభు ఎదుట నిర్దోషులుగా ఉండేటట్లుగా ప్రభువే సహాయం చేసి అనేక మందిని సంసిద్ధపరచునుగాక. ఆమేన్.